Embryo transfer అయిన తర్వాత మంచిగా అవుతుంది, ట్రాన్స్ఫర్ లైనింగ్ బాగుంది, అన్ని మెడికేషన్స్ చెప్పి all the best for your pregnancy అని అనుకున్నప్పుడు జనరల్గా నాకు వచ్చే ప్రశ్నలు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, రెస్ట్ అవసరమా, మెట్లు ఎక్కొచ్చా, వర్క్ చేసుకోవచ్చా, ఇటువంటి క్వశ్చన్స్ అన్ని చాలా అడుగుతూ ఉంటారనమాట. సో నేను doctor Sujatha Vellanki, fertility specialist, Oasis Fertility, Vijayawada. ఈరోజు మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాంతోపాటు చాలా వరకు చాలా మందికి కొన్ని కొన్ని అపోహలు ఉంటాయి. అమ్మో బెడ్ మీద నుంచి లేస్తే మనకి బ్లీడింగ్ అవుతుందేమో, ప్రెగ్నెన్సీ నెగిటివ్ వస్తుందేమో, ఇటువంటి చాలా అపోహలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఈరోజు క్లియర్ చేసుకుందాం. Welcome to my channel. If you have not subscribe, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ డైరెక్ట్గా మీకు రోజు నోటిఫికేషన్స్ ద్వారా వస్తూ ఉంటాయి. నచ్చితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటే మనం ఐవీఎఫ్ చేసి ఎంబ్రియోస్ ల్యాబ్లో మంచి ఎంబ్రియోస్ తయారు చేసి ఆ ఎంబ్రియోని గర్భసంచి లోపలికి పెట్టడం జరిగింది. సో ఈ ఎంబ్రియో లోపలికి పెట్టిన తర్వాత ఆ లైనింగ్ లోపలికి ఈ ఎంబ్రియో తీసుకుని లోపల అటాచ్ అయ్యి మదర్ నుంచి వచ్చే రక్త ప్రసరణ ద్వారా సర్క్యులేషన్, కమ్యూనికేషన్ అనేది ఆ బేబీకి కమ్యూనికేషన్ ఏర్పడి అక్కడ ప్రెగ్నెన్సీ అనేది పెరగటం, బేబీ ఫార్మ్ అవటం అనే ప్రాసెస్ ఇనిషియేట్ అవుతుంది. సో ఫస్ట్ జరిగే ప్రాసెస్ ఇంప్లాంటేషన్ అంటాం, అంటే ఎంబ్రియో అతుక్కోవటం గర్భసంచి లోపలికి. సో ఈ ప్రాసెస్ కంటిన్యూస్ ప్రాసెస్. మనం ఎంబ్రియో ఎక్స్పాండ్ అయింది, గ్రోత్ వస్తుంది, బయటికి హ్యాచ్ అవుతుంది, లోపల పెట్టంగానే అతుక్కుపోతుంది. సో ఇట్లా ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అయినప్పుడు ఈ ఎంబ్రియో అటాచ్మెంట్ టైంలో ఇంప్లాంటేషన్ అప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది, బెడ్ రెస్ట్ అవసరమా లేదా, ఎన్ని రోజులకి మనం టెస్ట్ చేసుకోవాలి, ఇటువంటి ప్రశ్నలన్నీ మన మనసులో వస్తుంటాయి. సో ఇక్కడ మనం చూసుకునేటప్పటికి ఈ అతుక్కోవటం అనే ప్రాసెస్, లోపలికి వెళ్ళి ఎంబ్రియో అతుక్కోవటం అనే ప్రాసెస్ ఐదు నుంచి పది నిమిషాల లోపు మాత్రమే జరిగిపోతుంది. సో ఆరోగ్యకరమైన ఎంబ్రియో లైనింగ్ రిసెప్టివ్గా ఉండి లోపలికి తీసుకునేలాగా ఉంటే గనక మనకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఎటువంటి బెడ్ రెస్ట్ అవసరం లేదు. ఓ పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత మీరు వాష్రూమ్కి వెళ్ళి యూరిన్ పాస్ చేసి చక్కగా రిలాక్స్డ్గా ఉండి తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు.
నేను గత ఏడు సంవత్సరాలుగా ఇక్కడ మనం విజయవాడలో ప్రాక్టీస్ చేస్తున్నప్పటి నుంచి ఎంతో మందికి ట్రాన్స్ఫర్స్ కానీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ చేసి ప్రెగ్నెన్సీస్ రావటం అనేది జరిగింది. And that is the most happiest point for me. ఎవరికైనా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది, దాంట్లో నా వంతు నేను సహకారం అందివ్వగలిగాను అంటే that is like I'm very happy అనమాట. సో ఇటువంటి ప్రాసెస్లో ఎవరిని కూడా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత హాస్పిటల్లో ఉంచటము, అడ్మిషన్ చేయటము అనే ప్రక్రియ అనేది జరగలేదు. సో ఇంతమందికి రెస్ట్ తీసుకోకుండా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చి పిల్లలు పుట్టినప్పుడు మీకెందుకు కాదు, మీకు కూడా అవుతుంది. సో అందుకని రెస్ట్ అనేది మనకి మన మనసులో మనకి ఎంత కావాలి, మనకున్న ఒత్తిడి, యాంగ్జైటీ, స్ట్రెస్, టెన్షన్స్కి మనం రిలాక్స్ అవ్వాలనుకుంటే రిలాక్స్ అవ్వండి. అంతేగాని ఎంబ్రియో కదిలిపోతుంది, కిందకి జారిపోతుంది, దానికోసం రెస్ట్ తీసుకోవాలి అనే అవసరం లేదు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కొన్ని మెడికేషన్స్ అనేవి వైద్యులు ఇవ్వటం జరుగుతుంది. సో ఈ మాత్రలు కానీ, ఇంజెక్షన్స్ రూపేణా తీసుకోవటం కానీ, వెజైనా ద్వారా ఇన్సర్ట్ చేసుకునే రకంగా మెడికేషన్స్ కానీ, జెల్స్ కానీ, ప్రిపరేషన్స్ కానీ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఈ మెడికేషన్స్ అనేవి సకాలంలో తీసుకోవటం అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ. ఎందుకంటే మనం ఈ ఎంబ్రియోని బయట తయారు చేసి లోపలికి ఎంబ్రియో పెట్టాం కాబట్టి దానికి సపోర్ట్, అది నిలబడటానికి కావలసిన మందులన్నీ కూడా మీరు సమయానుకూలంగా ఏ టైంకి వేసుకోవాలి ఆ టైంకి వేసుకుని అటు అనేది చాలా జాగ్రత్తగా ముఖ్యంగా పాటించాల్సిన ఇంపార్టెంట్ థింగ్. నేనేమి తినలేదు, నాకు గ్యాస్ ప్రాబ్లం లాగా ఉంది, ఇంకొక గంట వేసుకుందాం, మధ్యాహ్నం వేసుకుందాం, రాత్రికి వేసుకుందాం, అట్లా మెడిసిన్స్ మిస్ చేయొద్దు. ఇట్లా మెడికేషన్స్ మిస్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే చాలామంది మిస్క్యారేజ్ కానీ బ్లీడింగ్ కానీ అట్లన్నీ వస్తూ ఉంటారు. సో అన్ని టైంకి వేసుకుంటున్నారా ఏంటి అంటే, నేను ఈరోజు హాస్పిటల్కి వచ్చే పని ఉంది కాబట్టి నిన్నటితో టాబ్లెట్స్ అయిపోయినాయి, సో నిన్న రాత్రి మెడికేషన్ వేసుకోలేదు, ఈరోజు వచ్చేటప్పటికి బ్లీడింగ్ అయింది అని చెప్తూ కొన్ని కొన్నిసార్లు వింటూ ఉంటాం. సో మీకు హాస్పిటల్ విజిట్కి సరిపడా మళ్ళీ వచ్చే వరకు సరిపడా మెడిసిన్స్ మీరు తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర అయిపోయినా కూడా వెంటనే కొనుక్కుని వేసుకునేలాగా చూసుకోవటానికి చేయండి. కానీ మెడిసిన్స్ టైంకి తీసుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రక్రియ అన్నమాట. పని చేసుకోవచ్చా అనేది కొన్నిసార్లు అడుగుతుంటారు. జాబ్కి వెళ్ళొచ్చా, వర్క్ చేసుకోవచ్చా, ఇంట్లో పనులు చేసుకోవచ్చా, ఇవన్నీ అడుగుతుంటారు. సో మనకి కంఫర్టబుల్గా ఉన్న నార్మల్ రెగ్యులర్ రొటీన్ యాక్టివిటీ. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పి కంప్లీట్ బెడ్ రెస్ట్ అని అచ్చంగా బెడ్ బెడ్ మీద పడుకుని ఓన్లీ వాష్రూమ్కి వెళ్ళటం, ఫుడ్ అది కూడా కొంతమంది వాళ్ళకి బెడ్ మీద తినిపించడానికి ట్రై చేస్తాం, ఇటువంటివి చేస్తూ ఉంటారు. సో అటువంటి advice as a fertility specialist మేము ఇవ్వము. సో అట్లాంటి బెడ్ రెస్ట్ అనేది అవసరం లేదు. ఎంబ్రియో ట్రాన్స్ఫర్ తర్వాత మీ యొక్క regular activities, normal routine work, ఇంట్లో తిరగటం, నడవటం, పని చేసుకోవటం, వంట చేసుకోవటం, మీరు ఆఫీస్కి వెళ్ళాలంటే కూడా వర్క్ కూడా వెళ్ళొచ్చు, ప్రయాణం కూడా చేయొచ్చు, ఎటువంటి సమస్య ఉండదు. అయితే ఆ వర్క్ ప్లేస్లో మనకి మందులు సమయానికి వేసుకోగలమా, మిస్ అవ్వకుండా లేదా అనేది చూసుకొని, మీకు వర్క్ రిలేటెడ్గా టెన్షను, స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అయింది, దీనికోసం వెయిట్ చేస్తున్నాం, మనకి ఇంకో ట్రిగరింగ్ ఫ్యాక్టర్ లాగా ఒత్తిడి అనేది వద్దు, రిలాక్స్గా ఉంచుకోవాలి, మనకి టైం ఉంది, మనకి సెలవులు ఉన్నాయి, మనకి వెళ్ళకపోయినా రిలాక్స్గా కొంచెం ఆఫ్ తీసుకున్నా ఒకటి రెండు రోజులు పర్వాలేదు అనుకుంటే రెస్ట్ తీసుకోండి ఇంట్లో. అంతేగాని వర్క్కి వెళ్ళటం వలన, ప్రయాణం చేయటం వలన మనకి ఎంబ్రియో అతుక్కోకపోవటం అనే సమస్య ఏమీ లేవనెత్తదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ముఖ్యమైన ప్రికాషన్, వీలైనంత వరకు మనం నేను జనరల్గా చెప్పేది ఏంటంటే ఎక్కువ వాటర్ తాగండి అని చెప్తూ ఉంటాం. సో నీళ్ళు ఎక్కువగా తీసుకోవటం వలన బాడీ ఎక్కువ హైడ్రేట్ అయిపోయినప్పుడు మనం తీసుకునే మెడికేషన్స్ కానీ, బాడీలో ప్రెగ్నెన్సీకి స్టార్ట్ అవుతున్న చేంజెస్లో మనకి బ్లడ్ వాల్యూమ్ ఇవన్నీ పెరగటం అవి స్టార్ట్ అవ్వాలి. దానికి కావాల్సిన లిక్విడ్స్ అనేవి మనం ఇస్తున్నప్పుడు డీహైడ్రేట్ అవటం, తలనొప్పి రావటం, గ్యాస్ ప్రాబ్లమ్స్ రావటం, మోషన్ ఫ్రీగా అవ్వకపోవటం, ఇటువంటి సమస్యలు లేకుండా స్మూత్గా మనకి ఆ ప్రెగ్నెన్సీ ట్రాన్స్ఫర్ అయిన వెంటనే మనకి ప్రెగ్నెన్సీ టెస్ట్ వరకు మనకి కంఫర్టబుల్గా ఉంటుంది మీ జర్నీ. కొంతమందికి కాన్స్టిపేషన్ సమస్య ఎదురవుతూ ఉంటుంది. సో ఈ హార్మోన్ సపోర్ట్ మెడికేషన్స్ ఏవైతే ఇస్తున్నామో మనం ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్, వాటి వల్ల పే పేగుల కదలికలు అనేవి కొంచెం తగ్గిపోతూ ఉంటాయి. సో దానివల్ల కాన్స్టిపేషన్ ఇబ్బంది ఉండొచ్చు. అట్లాంటి సమస్య ఉంటుంటే మాత్రం లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి, మంచిగా fresh fruits, vegetables, fibre diet ఉండేలాగా చూసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆహారం అలవాట్లో ఎటువంటి ఆహారం తీసుకోవచ్చు అనే అనుమానం వస్తూ ఉంటుంది. ఇది తినొచ్చా, అది తినొచ్చా, అదేమన్నా తీసుకుంటే ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, ఇటువంటి సమస్యలు అన్నీ మనకి డౌట్స్ వస్తూ ఉంటాయి. సో మెయిన్గా ఏంటంటే మీకు ట్రాన్స్ఫర్కి ముందు ఒక పదిహేను రోజులు మీరు వైద్యుల పర్యవేక్షణలో మానిటరింగ్ అనేది జరుగుతుంటుంది. సో ఆ పదిహేను రోజుల్లో మీరు ఎటువంటి ఆహారం తీసుకున్నారు, లైనింగ్ పెరగటానికి, రక్త ప్రసరణ రావటానికి, మీ యొక్క జనరల్ వెల్బీయింగ్కి ఎటువంటి ఆహారం తీసుకున్నారు, సేమ్ అదే ఫుడ్ డైట్ ప్యాటర్న్ని మీరు తర్వాత కూడా కంటిన్యూ చేయటానికి ప్రయత్నం చేయండి. ఆహారపు అలవాట్లో ముఖ్యంగా నా సైడ్ నుంచి నేను చెప్పేది ఏంటంటే వీలైనంత వరకు ఇంట్లో వండుకున్నవి ఏ పూటవి ఆ పూట ఫ్రెష్గా చేసుకున్న ఆహార పదార్థాలు తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. కూరగాయలు కూడా సలాడ్స్ రూపేణా తీసుకుంటున్నప్పుడు అప్పటికప్పుడు ఫ్రెష్గా బాగా కడిగి కట్ చేసుకున్న పీసెస్ లాగా క్యారెట్ కానీ కీరా కానీ ఇటువంటి ఫ్రెష్వి తీసుకోవటానికి ట్రై చేయండి. ఇక్కడ ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నాను అంటే, ఏమైనా బయట ఫుడ్ తీసుకున్నాము, ఎక్కువ మసాలాలు ఉన్న ఫుడ్ తీసుకున్నాము, ఎక్కువ ఆయిలీ ఫుడ్ తీసుకున్నాము, డైజెషన్ అవ్వలేదు, వామిటింగ్స్ అయినాయి, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం వచ్చింది, మీరు తీసుకునే మెడికేషన్ సరిగ్గా పనిచేయటానికి ఆటంకాలు ఏర్పడచ్చు. బయట పాడైపోయిన ఫుడ్ కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చేలాగా తీసుకుని వాంతులైన ఫుడ్ పాయిజనింగ్ ఇటువంటి మనకొద్దు ఈ టైంలో. సో అటువంటి సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు కూడా మనకు అనవసరంగా మనకి ఆ ఇన్ఫెక్షన్స్ మనం బేబీకి స్ప్రెడ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి సేఫ్ హైజీనిక్ ఫుడ్ ప్రాక్టీసెస్ అనేవి ఫాలో అవటం ముఖ్యం మనకి ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత. సెక్స్లో పాల్గొనొచ్చా లేదా అనేది కొంతమందికి ప్రశ్న వస్తూ ఉంటుంది, డౌట్. వీలైనంత వరకు ఇంటర్ కోర్స్ పార్టిసిపేట్ చేయకపోవటం మంచిది. మళ్ళీ కూడా ఇక్కడ మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఉండొచ్చు కాబట్టి మనం అట్లాంటి రిస్క్ తీసుకోవటానికి ప్రయత్నం చేయకూడదు కనుక ఎంబ్రియో ట్రాన్స్ఫర్ తర్వాత ఈ ప్రికాషన్స్ కూడా తీసుకోండి. సో మొత్తం మీద మీరు మంచిగా ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకుంటూ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటూ రిలాక్స్డ్గా ఉండటం, వీలైతే యోగా కొంతవరకు వాకింగ్ అట్లా చేసుకుని ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా మెడికేషన్స్ అన్ని సమయానికి వేసుకుంటూ ఉండటం మీరు పాటించవలసిన ముఖ్యమైన విషయాలు. ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మెట్లు ఎక్కొచ్చా, మా ఇల్లు ఒక రెండు మూడు స్టెప్ స్టే ఫ్లోర్స్ పైన ఉంది అని అడుగుతుంటారు. కంఫర్టబుల్గా మెట్లు ఎక్కొచ్చు, ఎటువంటి సమస్య లేదు. మెట్లు ఎక్కటం మూలాన మీకు ఏ ఇబ్బంది ఉండదు. ఇవండి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ తర్వాత మీరు తీసుకోవాల్సిన precautions. Hope you will get pregnant and నేను చేసిన ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ ద్వారా మీకు ప్రెగ్నెన్సీస్ వస్తాయి అని ఆశిస్తూ I'll be the most happiest person if you see your pregnancy test positive. Thank you very much for watching and all the very best for your embryo transfer.